శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం నలభై ఆరు. నామధారకుడు, స్వామి, శ్రీగురుని దగ్గర మరొక కవిశేఖరుడున్నాడు అని చెప్పారు కదా, ఆయనెవరు? ఆయన శ్రీగురుడికి భక్తుడు ఎలా అయ్యాడు? ఆయన శ్రీగురుని ఎలా సేవించాడు? దయచేసి వివరించండి అన్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పనారంభించారు. శ్రీగురుని అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నందిశర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది. అతడు వ్రాసిన కవితలు ఎన్నో ప్రాంతాలలో భక్తులు ప్రీతిగా పాడుకుంటూ ఉండేవారు. ఆ విధంగా శ్రీగురుని మహాత్యం మరింతగా వెల్లడై ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు. గాణగాపురం సమీపంలోనే హిప్పరిగి అనే గ్రామం ఉంది. ఒకసారి ఆ గ్రామం నుంచి కొందరు భక్తులు శ్రీగురుని దర్శనానికి వచ్చారు. వారు ఆయనకు పాదపూజలు చేసుకోదలచి ఆయనను ప్రార్థించి ఆయనను ఎలాగో ఒప్పించి మేళతాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకుని వెళ్ళారు. వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంలాగా జరిగింది. ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు. ఆ ఊరిలో ఒక శివాలయం ఉంది. అందులోని శివుని పేరు కల్లేశ్వరుడు. ఆ ఊరిలో నరకేసరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మంచి కవి, శివభక్తుడు. అతడు నిత్యము కల్లేశ్వరుని స్తుతిస్తూ పంచపద్య మణిమాలను వ్రాసి కల్లేశ్వరునకు సమర్పించుకునేవాడు. అతడు ఆ శివుని తప్ప మరే దేవతకు నమస్కారం కూడా చేసేవాడు కాదు, మరే దేవతను స్తుతించేవాడు కూడా కాదు. అతడొకరోజు శ్రీగురుని గురించి నందిశర్మ చేసిన స్తోత్రం విని, ఇతని కవిత్వం ఉత్తమంగా ఉంది, అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతే కదా, కనుక పనికిరాదు అని తలచాడు. శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి, కవిచంద్ర, మీ పద్యాలెంతో మనోహరంగా ఉంటాయి. శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులకు కవిత్వం అంటే ఎంతో ప్రీతి, కనుక వారిని స్తుతిస్తూ మాకు నాలుగు పద్యాలు వ్రాసిస్తే అవి వారి చెంత చదివి వారి అనుగ్రహాన్ని పొందుతాం అని కోరారు. నరకేసరి, అయ్యా, అది నా వల్ల కాదు. కల్లేశ్వరుని తప్ప మరే దేవతను నేను స్తుతించను. ఆయన సేవకే నా కవితను అంకితం చేసుకున్నాను. అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైన సన్యాసిని నా కవితలతో ఎలా స్తుతించను అని అడిగాడు. తరువాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు. అదేమి చిత్రమో కానీ ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుండి అతనికి బాగా నిద్ర తూగసాగింది. అతడు ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగక చివరకు పూజ మధ్యలో కునుకు పట్టింది. ఆ కునుకులోనే ఒక చిత్రమైన కల కూడా వచ్చింది. కలలో కూడా అతడు ఆ ఆలయంలోనే పూజ చేస్తున్నాడు. అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కల్లేశ్వర లింగం కనిపించలేదు. ఆ స్థానంలో శ్రీ గురుడు కూర్చుని ఉన్నారు. ఆయన నవ్వుతూ, నువ్వు కల్లేశ్వరుని తప్ప మరెవరినీ నీ కవితలతో స్తుతించనన్నావు కదా, మానవ మాత్రులమైన మమ్మల్ని ఈరోజు పూజిస్తున్నావేమిటి అని అడిగారు. నరకేసరి త్రుళ్ళిపడి వెంటనే నిద్ర మేల్కొన్నాడు. మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపట్లోనే మళ్లీ కునుకు పట్టేసింది. శ్రీగురుడు మళ్లీ స్వప్న దర్శనమిచ్చి, మేము కల్లేశ్వరుడు వేరువేరు కాదు అని అన్నారు. ఆ కలలోనే అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్తుతించాడు. ఈసారి నరకేసరి మేల్కొని తనకొచ్చిన కలను గుర్తు చేసుకొని, అయ్యో, నేనింతకాలము పొరపడ్డానే, శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులు సాక్షాత్తు పరమేశ్వరుడే కాని ఇంతవరకు నేను తలచినట్లుగా మానవ మాత్రులు కాదు. కేవలం భక్తులను ఉద్ధరించటానికే భగవంతుడు ఇలా ఈ రూపంలో అవతరించారు. ఈ శ్రీగురుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే. లేకపోతే ఈ రోజు నాకు పూజలో దర్శనమిచ్చి నా సందేహాలకు సమాధానాలు ఎలా చెబుతారు అని నిర్ణయించుకున్నాడు. వెంటనే బయలుదేరి అడుగడుగునా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీ గురు దర్శనానికి వెళ్ళాడు. శ్రీ గురు సన్నిధిని చేరగానే అతడు నమస్కరించి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో ఇలా స్తుతించారు. అనంత సచ్చిదానంద స్వరూప, మీరు సాక్షాత్తు ఆ కల్లేశ్వరులే. అది తెలియక నేనింతకాలం మిమ్మల్ని స్తుతించనైనా లేదు. చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు కూడా మీ సాక్షాత్కారం లభించదు. కల్లేశ్వరుని కృప వలన నాకు ఈ రోజు మీ దర్శన భాగ్యం లభించింది. ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్న భక్తులను ఉద్ధరించటానికే మీరిలా అవతరించారు. ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించకుండా ఇతర మార్గాల కోసం వెతకటం వ్యర్థమే అని స్తుతించాడు. స్వామి నవ్వి, ఏమయ్యా, ఇంతవరకు నువ్వు మేము కేవలం మానవ మాత్రులమని, మమ్మల్ని ప్రజలు ఇలా పూజించటం తగదని ఆక్షేపిస్తున్నావు కదా, ఇంతలో నీ మనస్సు ఎలా మారింది అని అడిగారు. నరకేసరి నమస్కరించి, స్వామి, నేను అజ్ఞానమనే చీకటిలో పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతి స్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు. ఇంతకాలం నేను శ్రీ కల్లేశ్వరునకు చేసిన పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగిన దివ్యానుభవాన్ని ఆయనకు విన్నవించుకున్నాడు. ఆయనను పూజించి స్తుతించి తనను శిష్యునుగా స్వీకరించి అనుగ్రహించమని వేడుకున్నాడు.
నీ అభీష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురుడు ఆశీర్వదించారు. నరకేసరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండటానికి అనుమతిని కోరాడు. శ్రీగురుడు, ఈ కల్లేశ్వరుడు పరమశ్రేష్ఠుడు, ఆయనంటే మాకెంతో ప్రీతి కనుక మేమెప్పుడూ ఆ రూపంలో హిప్పగిరిలో ఉంటాం. కనుక నువ్వు ఎప్పటిలాగానే నువ్వక్కడే ఉండి ఆ రూపంలో ఉన్న మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు. కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించిన శ్రీగురుని రూపాన్ని సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు. అప్పటి నుండి నరకేసరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజిస్తూ అలాగే శ్రీగురుని కూడా పూజిస్తూ ఆయనను పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవాడు. నామధారక, శ్రీగురుని అనుగ్రహం వలన ఇలా మారిన వారెందరో ఉన్నారు అని సిద్ధయోగి నామధారకుడితో చెప్పారు. ఇప్పుడు మనం ఈ అధ్యాయంలో మనం చదువుకున్న కల్లేశ్వరాలయం గురించి తెలుసుకుందాం. గాణగాపురానికి ఒక్క కిలోమీటర్ దూరంలో హిప్పరిగి అనే ఊరిలో కల్లేశ్వరాలయం ఉంది. ఇక్కడ పంచముఖ వినాయక ఆలయం ఉంది, నవగ్రహాల మందిరం ఉంది, శని మందిరము, దుర్గాదేవి ఆలయము ఉన్నాయి. గాణగాపురంలోని అష్టతీర్థాలలో ఒక్కటైన మన్మథ తీర్థం ఇక్కడ ఉంది. ఈ మన్మథ తీర్థంలో స్నానం చేసి కల్లేశ్వరుని పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి, సత్సంతానం కలుగుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, శని బాధలు తొలగిపోతాయి. అటువంటి గొప్ప మహామహిమాన్వితమైన ఆలయం శ్రీ కల్లేశ్వరాలయం. ఓం శ్రీ గురుదేవ దత్త. నలభై ఆరవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.